అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకి. ఏంటో అండి, అసలు కుదరట్లేదు పెట్టాలి అని అనుకుంటున్నా కూడా వీడియోస్, పరిస్థితులు అనుకూలించట్లేదన్నమాట. ఇది వచ్చేసి ఒకరోజు సాయంత్రం అనుకోండి. ఈ బుజ్జి డ్రెస్ ఎలా ఉంది, బాగుందా? అయితే ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది ముందు వీడియోలో చూద్దురు. ఇవి చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఎవరిదైనా కానీ ఒకళ్ళది అన్నప్రాసన అయి ఉంటుంది అని చెప్పేసి. ఎందుకంటే ఈ చిన్న గిన్నె మా వైపు వచ్చేసి వెండి గిన్నె, వెండి గ్లాసు గిఫ్ట్ చేసేదైనా కొనిచ్చేదైనా అన్నప్రాసన రోజు అనమాట. అయితే డ్రెస్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. చిన్నప్పుడు వేదాంశకి వేదికకి తీసుకునేదాన్ని. అలాంటి వాడిని ఇప్పుడు మళ్ళీ మీకు ఒకళ్ళని పరిచయం చేస్తా. నాకైతే ఆ బుజ్జి బుజ్జి బట్టలు చూసినప్పుడు మళ్ళీ ఇంకొకళ్ళని కనేద్దామా అనిపించిద్ది అనమాట. కానీ మా వారు ఏమంటారంటే, ఉన్న ముగ్గురిని సక్కంగా సాకు అంటారు. నేనేమంటానంటే వెనకట్లో అంతమందిని కనేవాళ్ళు కదా అంటే, ఆయన అనడం ఏంటంటే అన్నీ వసతులు ఇవ్వాలి, పిల్లల్ని కంటే సరిపోదు అంటారు. నేనేమంటానంటే వసతులు ఇంపార్టెంట్ కాదు కదా అంటా నేను. చక్కగా ఫుడ్ పెడితే ఆడుకుంటారు, స్కూల్కి వెళ్తారు, పెరుగుతారు కదా అంటాను. సో అది ఇక అయితే బయలుదేరిపోయాం. ఇదంతా సాయంత్రం అనమాట. ఇంకా ఇంటి దగ్గర చాలా ఆ రోజు కూడా చాలా పని ఉంది, గానుగలు అన్నీ, ఇంకెవరు లేరు అప్పుడు ఎవరు లేరు. తిమోతి తీసుకొని వెళ్తున్నాడు, ఇంకా వెళ్తున్నాం అనమాట. వర్ష చూసారా ఎంత క్యూట్గా రెడీ అయిందో. వర్ష వేదిక వంతులు వేసుకున్నారు. వెళ్ళేటప్పుడు నేను, వచ్చేటప్పుడు నువ్వు అని చెప్పేసి ఒళ్ళో కూర్చోడానికి. వెళ్ళేటప్పటికే నిద్ర కూడా పోయింది. పగలు బాగా ఆడింది, పగలు పెద్దగా నిద్రపోలేదు. ఇంకా సాయంత్రం అయ్యేటప్పటికే నిద్ర వచ్చేసింది, పడుకుంది. ఇంకా మేము అక్కడికి వెళ్ళిన తర్వాత నిద్ర లేచింది అనమాట. ఈ ఇల్లు వచ్చేసి ఎవరిదంటే, ఫోటో చూపిస్తాను మీకు ఇప్పుడు ఎవరిది అని. మీకు క్లియర్గా ఉందో లేదో, ఇది తిమోతి వాళ్ళ ఇల్లు అనమాట. చాలామంది అనుకోవచ్చు, అంటే కొత్తగా వీడియో చూసే వాళ్ళ కోసం చెప్తున్నా, తిమోతి ఎవరు అంటే మా డ్రైవర్, పాస్ట్ 6 to 7 years నుంచి. అయితే తిమోతికి ఒక 1 year 1.5 year back పెళ్ళయింది, ఒక చిన్ని బాబు.
ఇదిగోండి నా ఒళ్ళో నిద్రపోతున్నాడు వాడు. పాపం ఎంతమంది ఎత్తుకొని నలిపేశారో ఏంటో, వాడు అలసిపోయి నిద్రపోతున్నాడు అనమాట. వాడిది ఈరోజు అన్నప్రాసన, అంటే I mean నేను వెళ్ళిన రోజు అన్నప్రాసన. చూసారా, సో క్యూట్ కదా, దిష్టి పెట్టద్దు ఎవరు. నాకైతే చాలా బాగా నచ్చుతాడు వాడు. ఇంకా వాళ్ళ పద్ధతి ప్రకారం అన్నప్రాసన చేసుకున్నారు. కానీ పాపం వాడిని మాత్రం భలే విసిగిచ్చేస్తున్నారు అనిపించింది. స్పూన్తో పెట్టమన్నారు, నాకు అసలు అలవాటు లేదు స్పూను, చేత్తోనే అలవాటు అనమాట నాకు. అందుకని కొంచెం పాయసం అన్నం చేత్తో అలా స్మాష్ చేసి కొంచెం పెట్టాను. వాడి కోసమే నేను తీసుకున్న గిన్నె గ్లాసు అవి. తిమోతి వేదాంశ్ కూడా నేను పెడతానని అడిగాడు. లైట్గా ఊరికే కొద్దిగా టచ్ చేయించాను. మేమైతే గుళ్ళో చేసాము, వేదిక ఇట్లా పట్టుకునేవి అవన్నీ చేస్తాము కదా. తిమోతి మా ప్రతి ఫంక్షన్లో ఉంటాడనమాట. అలాగే ఇంకా మేము ముఖ్యమే కదా తిమోతి వెళ్ళడానికి. పద్ధతులు సాంప్రదాయాలు వేరైనా నా అనుకున్న వాళ్ళ కోసం వెళ్తాను నేను. అలాగే తిమోతి కూడా వస్తాడు. అంటే గుడి వెళ్ళకూడదు, ప్రసాదం తినకూడదు ఇలా అనుకోడు అనమాట. అందుకని చెప్పేసేసి అలా అనుకుంటే నేను కూడా వెళ్ళనండి. అవతల వాళ్ళు మన సాంప్రదాయాలకు విలువ ఇవ్వకపోతే నేను కూడా వాళ్ళ సాంప్రదాయాలకు విలువ ఇవ్వను. చక్కగా మన సాంప్రదాయానికి విలువిచ్చి మన సాంప్రదాయాన్ని ఇష్టపడే వాళ్ళ దానికే నేను కూడా వెళ్ళి ఉంటానన్నమాట. అలాగ అయితే ఇంకా భోజనాలు, మనం వెజిటేరియన్. తిమోతి భార్యని నేను పరిచయం చేయలేదు కదా, తన పేరు బ్యూలా అనమాట. అది వడ్డిస్తుంది కదా. అయితే నా కోసం తెలుసుకొని మరి వెజ్ కర్రీస్ చేసిందనమాట. ఏం తింటారు మేడం అని చెప్పేసి నా కోసం కష్టపడద్దు అన్నా కూడా పాపం చేసింది తను. ఇంకా నేను వర్ష వెజ్. చాలామంది నన్ను అడుగుతున్నారు నాన్ వెజ్ తినరా మీరంటే, తిననండి, చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇష్టం ఉండదు. బట్ మా ఇంట్లో అందరు తింటారు, ఎందుకో నేను తినను. ఇంకా ఇప్పుడు కొంచెం చాదస్తం ఎక్కువైపోయింది కదా, అంటే అంతకుముందు ఎందుకో ఇష్టం ఉండదు చిన్నప్పటి నుంచి. ఇంక ఇప్పుడు జీవహింస, ఇంక తినకపోతే వచ్చే నష్టం ఏం లేదు, ఇలా నేను తినను అనమాట. కానీ మా వారు తింటారండి, మా పిల్లలు తింటారు. నేను ఎవరిని తినొద్దు అని చెప్పట్లేదు, ఎందుకంటే ఇది యూనివర్సల్ కాంట్రవర్సీ అనమాట. కాబట్టి నేను ఎవరిని తినొద్దు అని చెప్పట్లేదు, నా ఇష్టం చెప్తున్నా అంతే. బట్ నేను వర్షాకి పెట్టను, నాకు ఇష్టం అనిపించదు, అమ్మాయి కదా ఎందుకులే అని అనిపిస్తుంది అనమాట.
వీళ్ళు కూడా చాలా తక్కువ, నేను వండను ఇంట్లో. వేదాంశ వేదిక వాళ్ళు చాలా తక్కువ. ఒక్కొక్క రోజు వేదాంశ వేదిక తిమోతి వాళ్ళ ఇంటికి వెళ్తారు. అలాగే అత్తయ్య చేస్తారు, అత్తయ్య చేసినప్పుడు వెళ్ళి తింటారు. మీరు వండరా అని కూడా అడుగుతున్నారు. నేను వండను, నాకు రాదు, నేను వండినా అది బాగోదు. <laughs> సో తినదగ్గట్టుగా ఉండదు. నేను నాన్ వెజ్ కంటే కూడా టమాటో పప్పు చేయమంటే చాలా బాగా చేస్తా, చికెన్ కర్రీ, మటన్, ఫిష్ వీటన్నిటికంటే కూడా. కానీ వండరా అంటే ఎప్పుడన్నా మా వారి కోసం తప్పదు కదా, బట్ టేస్టీగా ఉండదు అంట. అయితే ఎక్కడికి వచ్చాను అని అనుకుంటున్నారా? మేము ఉండే ఊర్లో తిరునాళ్ళు జరుగుతుందండి, పోలేరమ్మ తల్లి తిరునాళ్ళ. ఇంకా పిల్లలు గొడవ చేశారనమాట. మేము వచ్చేటప్పటికే ఉంటే చాలా చిన్న ఊరు కదా, ఉండిద్దో లేదో అని అనుకున్నాను. అయినా సరే ఉంది. అంటే అన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా, అక్కడ లేట్ అయిద్దేమో అనుకున్నా. మమ్మల్ని చూసారా పాపం, తిమోతి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయినా కూడా తిమోతియే తీసుకెళ్ళి తిమోతియే తీసుకురావాల్సి వచ్చింది. మా వారు వస్తా అన్నారు, కానీ ఆ రోజు ఆయనకి 12 దాకా అయిందనమాట. తిమోతి అప్పటికి వెయిట్ చేస్తా అని చెప్పాడు. ఆయన ఇంకా 12 అంటే వెళ్ళి ఏం చేస్తారులే అని వెళ్ళలేదు. మా వారు వచ్చి ఉంటే నేను కూడా, అంటే తిమోతి రాకపోయినా వెళ్ళేదాన్ని. నేను డ్రైవ్ చేస్తా కానీ ఆ టైంలో అది నాకు తెలియని కూడా పెద్దగా తెలియని రూటు. ఇంకా సరే ఇక్కడ వరకు వచ్చాము కదా, పోలేరమ్మ తల్లికి కొబ్బరికాయ కొడదామని వచ్చాను అనమాట. తిన్నాక కొట్టవచ్చు కొట్టకూడదు, కానీ నేను తినింది చాలా కొద్దిగా, అందున వెజ్ తిన్నాను. నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఎవరిని గుళ్ళోకి వద్దులే అని చెప్పాను అనమాట, నాతో పాటు వచ్చిన వాళ్ళని. నేను వర్ష మాత్రమే వెళ్ళాం. వర్షాదల్లి చూసారా చక్కగా అమ్మతోటి ప్రదక్షిణ చేస్తుంది. ఇంతకుముందు ఎప్పుడూ నేను ఇక్కడికి రాలేదు. ఊర్లోనే గుడి, వేదాంశ వాళ్ళ స్కూల్కి దగ్గరగా ఉంటుందన్నమాట. అయినా నేను రాలేదన్నమాట. కానీ వాళ్ళందరికీ నేను తెలుసు, చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని దండం పెట్టుకున్నాను అనమాట. పోలేరమ్మ తల్లి అంటే అంతకుముందే కదా నేను తిరునాళ్ళ కొండపాటూరు తిరునాళ్ళకి వెళ్ళొచ్చాను కదా. ఇంకా వెళ్ళి లోపలికి కూడా వెళ్ళొచ్చు, బట్ అక్కడ ఆగి దండం పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు కనిపించారు, ఇంకా వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడేసేసి అక్కడ కొంచెం చిన్న చిన్న కార్యక్రమాలు పెట్టారు, వాటిని చూసుకొని బయలుదేరాం.
పిల్లలు గొడవ. మా తిరునాళ్ళు చూసారు కదా, కొండపాడు తిరునాళ్ళు, ఎన్ని బొమ్మలు అలా వచ్చినాయి కదా. ఇక్కడ అలా ఏం లేదనమాట. మాకు తెలిసిన అబ్బాయి వాళ్ళ బాబు, వాళ్ళ చెల్లెలు బాబట. నాకు పిల్లలంటే చాలా ఇష్టం అండి. దట్ అలా ఎత్తుకుంటాను చూసారా, ఆ ఏజ్ పిల్లలంటే బాగా ఇష్టం. అబ్బా అలాంటి పిల్లల్ని చూసినప్పుడు మళ్ళీ ఒకళ్ళని కనేద్దాం అనిపించిద్ది అనమాట. మా వారు వద్దులేమ్మా అంటారు. సారీ, నవ్వు వచ్చేసింది. అంటే ఎక్కువ సార్లు వస్తూ ఉంటుంది టాపిక్. వీళ్ళతోనే తలకాయ కొట్టుకుంటూ ఉంటావు, ఇంకెక్కడికి అంటావు అంటారు. అంటే వీళ్ళ మీద విసుగు వచ్చినప్పుడు ఆయనకు ఫోన్ చేస్తాను అనమాట. ఇదిగో పెద్దోడు ఇలా గొడవ చేస్తున్నాడు, చిన్నోడు ఇలా గొడవ చేస్తున్నాడు, వర్ష ఇలా గొడవ చేస్తుంది అని చెప్పేసి. ఇంక ఈ గుర్తుపెట్టుకొని ఎప్పుడన్నా పొరపాటున ఎవరినన్నా పిల్లల్ని చూసినప్పుడు అడిగాను అనుకోండి, మొన్నే కదే వాళ్ళు గొడవ చేస్తున్నారని అంత గొడవ చేసావు అంటారు. ఇక ఈయన పక్కనూరు అనమాట. అయితే ఈ ఊరి ఈ గుడి ఎలా వచ్చింది ఏంటి, అమ్మవారు ఎంత పవర్ఫుల్, ఇక్కడ అంతా మంచి జరిగిద్ది అని చెప్పి చెప్తున్నారనమాట నాకు తెలిసిన అతను. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని వస్తా అని అడిగాడు వేదాంశ. సరే వెళ్ళు అని చెప్పా. పెద్ద చెట్టు ఉంది చూసారా వెనక చెట్లు, నాకు అవి అయితే బాగా నచ్చినాయి అనమాట. ఇక్కడ ఇంకా కోలాటము, ఇంకొకటి కూడా ఏదో పెట్టారండి ట్రెడిషనల్వి. అండ్ ఇంకా లైక్ డ్యాన్సులు అవి వేస్తారు కదా, అవి కూడా పెట్టారు. అయితే నేను ఒకదాన్ని వెళ్ళలేదు, నాతో పాటు ఇక్కడ నాతో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా పిల్లలు, వాళ్ళని కూడా తీసుకుని వెళ్ళా. వాళ్ళు అడిగారని చెప్పి నేను అట్లా అంటే లైక్ వెస్ట్రన్ డ్యాన్స్ వేస్తారు కదా, అక్కడికి వెళ్ళాను అనమాట. అసలు ఎంత వల్గర్గా ఉందంటే, ఎందుకు పల్లెటూర్లలో పెద్దవాళ్ళు దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. చిన్న చిన్న పిల్లలు, ఆ పాటలకు అర్థాలు తెలియదు, వాళ్ళు వేస్తున్న భంగిమలు చాలా భయంకరంగా ఉంటున్నాయి. నాకైతే చాలా ఇబ్బందికరంగా అనిపించి పిల్లల్ని తీసుకొని అసలు అలా నుంచొని ఇలా వచ్చేసాను అనమాట. ఇక్కడ కొంచెం సేపు కోలాటం దగ్గర ఉన్నాను. అప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా తిమోతి కూడా వెళ్ళిపోవాలి ఇంటి దగ్గర, తనకి జరుగుతుంది కార్యక్రమం జరుగుతుంది కదా. కాకపోతే కొంచెం కళగా అనిపించింది కోలాటం. పిల్లలకు కూడా నిద్రకు వచ్చేసారు. చూడండి ముగ్గురు మొహాలు ఎలా ఉన్నాయో. తిమోతికి ఇంటి దగ్గర నుంచి ఫోన్లు అనమాట.
మా ఇంట్లో మనిషిలాగా చూసుకుంటానండి. ఎవరు నా దగ్గర ఉన్నా మా ఇంట్లో మనిషిలాగా చూసుకుంటా. ఇంట్లో మనిషిలాగా చూసుకోవడం అంటే అర్థం ఏంటంటే, ఇంట్లో మనిషికి ఎలా పెడతానో అలా పెడతా, ఇంట్లో మనుషుల్ని ఎలా తిడతానో అలా తిడతా కూడా. అంటే నేనేమి లైక్ ఓన్లీ నాలో సాధు స్వభావమే ఉండిద్దని అనుకోకండి. చాలా గట్టిగా కూడా ఉంటాను అనమాట. అంటే వర్క్ విషయంలో చాలా గట్టిగా ఉంటా. అయితే నేను జస్ట్ అలా వెళ్ళిన వీడియో చూశారు కదా, అదే అట్లా వెస్ట్రన్ డ్యాన్స్ వేస్తుంది అది. ఇంకా అక్కడ పిల్లల్ని ఒక్క నిమిషం కూడా, అంటే కారు వచ్చే వరకు కూడా నేను ఉంచలేకపోయాను. వాళ్ళ వేషధారణ, వాళ్ళు వేసే పద్ధతి అది, అంటే అంత చిన్న వయసుకి అది అవసరం లేదు. ఒక 20 ఇయర్స్ ఏజ్ తర్వాత పిల్లలకి what is right, what is wrong అనేది అర్థమైద్ది అనమాట. ఆ వయసు వరకు కొన్ని కొన్ని పిల్లలు చూడకుండా, అంటే మరీ కొంచెం టీనేజ్ వరకైనా చూడకుండా, కొన్ని కొన్ని మాటలు వినకుండా ఉంటేనే మంచిదని నేను ఎంత దూరం వచ్చాను. ఆ రోజు చాలా ఇబ్బందికరంగా అనిపించింది. కానీ చాలామంది తల్లిదండ్రులు పిల్లలతో పాటు చూస్తున్నారు. ఏమో మరి దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో నాకు అర్థం కాలేదు. ఇంటికి వచ్చేసామండి. ఇంకా సో ఈ రోజుకి ఈ కొంచెం వీడియోని, నెక్స్ట్ వీడియోస్ కొంచెం పెద్దగా ఉండేలా చూసుకుంటాను. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తానండి. అంతవరకు సెలవు.